హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తది. మంచిగా తొందరగా చూడొచ్చు మన వీడియోస్, ఓకేనా? నాకైతే మస్తు సంబరం అవుతుందిలా, మీరందరూ ఇంతగానం సపోర్ట్ చేస్తా అంటే చాలా ఖుషి అవుతాంది. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండుర్రి, మనం మంచి మంచి కంటెంట్ తో మంచి మంచి వీడియోస్ చేద్దాం, ఓకేనా? ఇంకా రాను రాను మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి ఇలా. మంచిగా లైకులు కొట్టుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ పెట్టుర్రి, సరేనా? మీకు అర్థమైపోయే ఉంటది కదా ఈ రోజు వీడియో ఏంటి అని అంటే పార్ట్ 28 అన్నమాట. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
అవ్వ, అటు ఇటైతే ఇంటికి వచ్చినమయ్యా. అబ్బా అబ్బా, హాస్పిటల్ ఉంటే ఓ తానం చేసుడు లేకపాయే, అంత తిన్న తిండి పేన పట్టుడు లేదు, అంత రోత అనిపించింది. ఇంటికి వచ్చి అన్ని విండేసి తానం చేసినాక ఇప్పుడు పానం నిమ్మలమైంది. ఏమైందయ్యా, ఇంకా గట్లనే ఉన్నావు, అవస్తున్నదా?
ఇక కొంచెం ఉండదా అనే అవస్థ, ఇప్పుడే పోతుందా?
సరే సరే గాని మరి తినడానికి ఏమన్నా ఏమంటావా?
అబ్బా, నాకేమద్దే, నాకు నోరు సై లేదు, నాకేదద్దు. ఇప్పుడే పాలు ఉన్ను రెండు షేపులు తిన్నా కదా చాలు, కొంతసేపు అయినాక నేను తింటా కానీ మీరైతే తినిపోర్రే.
అమ్మ వంట చేసిందండి, ఇక తినుడే గాని.
ఏమన్నా తినబెట్టినవా బిడ్డ అల్లునికి?
ఇప్పుడే పాలు తాగిండు, రెండు షేపులు తిన్నడే బాపు. ఏమన్నా ఏమంటండా బిడ్డ, మరి రొట్టెన్నా ఏదన్నా వేయాలా? ఇప్పుడే అద్దట తీయమ్మా. మరి నువ్వు తిందు రాలేవు బిడ్డ, మళ్ళా ఈ అల్లుడు వచ్చిండని ఊళ్ళో ఎవరికన్నా తెలిస్తే ఆళ్ళోలు వీళ్ళోలు వచ్చి మందరిస్తారు, చూస్తారు, పోతారు. రా బిడ్డ, బుక్కడంత తిందువు. ఆ తింట తీయే, ఇప్పుడే చాయ్ తాగుతిని, ఆగలేవు. సరే సరే.
మామా, పొలం ఎట్లున్నదే? పొలము మంచిగానే ఉందయ్యా. ఇక నేను పోయి నీళ్లు పెట్టుకుంటా ఉన్నా కదా. ఇక కూరగాయ చెట్ల వల్ల గడ్డి బాగా పెరిగింది, అవి ఇక వీకాలే. మళ్ళా కూరగాయలు కూడా కాసినాయి, ఇక తెంపుకొచ్చి అమ్ముక రావాలే.
అవునానే బాపు, ఇక రేపటిసుంది పొలంకెళ్ళి పోదాం తియ్యి. ఈయన దగ్గర ఎవలో ఒక్కళ్ళు ఉంచి ఆయనత గడ్డి దవ్వేయాలే, ఆ కూరగాయలు తెచ్చి అమ్ముక రావాలే. ఇంత రూపాయో 2 రూపాయలు అత్తే ఇంట్లకు దేనికన్నా అవుతాయి.
అవును లత, నిజమే నువ్వు అన్నది. పైసలు బాగా ఖర్చు అయినాయి. ఇక అట్టి ఉంటే నడవది. నువ్వేమన్నా పని చేయాలి, నేనేమన్నా పని చేయాలి.
ఆవు ఆవు, ఇప్పుడేం పని చేస్తావు నువ్వు? 2-3 నెలల దాకా ఏం పని చేసేది లేదయ్యా. నేనున్నా కదా, నేను పోతా, కూలి పోతా, కైకిలు పోతా, పొలం చూసుకుంటా, అన్నీ చూసుకుంటా. ఎట్లయినా చేసి మనం తెచ్చిన అప్పు నేను తీరుతానయ్యా. నువ్వు అప్పు గురించి టెన్షన్ పెట్టుకోకు, నువ్వు మంచిగా కోలుకోవాలి, నువ్వైతే రెస్ట్ తీసుకో.
అవును అల్లుడు, ఇక మేము కూడా పోమల్లుడు, నువ్వు కోలుకునేదాకా ఇక్కడ పనులన్నీ మేము చూసుకుంటాం. బిడ్డున్నది, అత్తమ్మ ఉన్నది, వాళ్ళు ఏదో ఒక పని చేసుకుంటారు. నేను పొలం పనులు చూసుకుంటా, నువ్వేం రంది పట్టుకోకు. ఫస్ట్ నువ్వు మంచి కోలుకోగంతే. అవునే మామ, మీరు పోకుర్రే, ఈయనే ఉండుర్రి.
వాళ్ళు ఎందుకు పోతారయ్యా, నిన్ను గిట్ల ఇచ్చిపెట్టి పోతారా? వాళ్ళు అస్సలకే పోరు, సరేనా?
అవును గాని శ్రీనేటు వేండు?
ఆయన ఆయన పోయిండయ్యా వాళ్ళ ఇంటికి, వాళ్ళ అమ్మ ఫోన్ చేసింది ఏదో పని ఉందని. మా వదినే మళ్ళీ 2-3 రోజులు అయినా కత్తా అని ఇక మనల్ని దించేసి వేయండి కాదు.
అయ్యో పాపం, బుక్కడంత తినమంటే ఏమో, తిని పొమ్మంటే ఏమో. ఇక లేట్ అవుతుందని పోయిండు అల్లుడు, మళ్ళీ అత్త అన్నాడు కానీ.
జరసేపు వండుకోవయ్యా, ఇక నాకు పనున్నది, బట్టలు విండేసిన అవన్నీ ఆరేసి బుక్కడంత తింటా.
తినిపోయే, నువ్వైతే తినిపోయే, తిండి సల్లగుండా ఏం తింటాన్నవో ఏముంటాన్నవో. నాకు ఇట్లా అయినప్పుడు రంది పట్టుకొని ఘోరంగా అయిపోయినావు.
అయితే అయ్యా, నువ్వు మంచిగా అయినావు కదా, నాకు అదే చాలు. నువ్వు మంచిగా బుక్కడంత తిని మంచిగా తొందరగా కోలుకున్నావు అనుకో, ఇక నాకే రంది ఉండదు.
అవునల్లుడు, నువ్వు మంచిగా కోలుకుంటే మా అందరికీ తినకున్నా తిన్నంత విలువ అవుతుంది. నువ్వు ఆ బట్టలు ఎండేసి తినిపో అవ్వ బుక్కెడైతే.
నువ్వు తిన్నవా ఏ బాపు?
ఆ తిన్నగాని అల్లునికి మందులు వేసినావా మరి?
ఆ వేసిందే వేసిన. సరే తినే, బట్టలు ఎండేసి బుక్కడంత తింటా.
సరే అవ్వ, తినిపో. అబ్బో, లత లేకపోతే నేను చచ్చే పోదును. భార్యకు భర్త తోడు, భర్తకు భార్య తోడయ్యా. ఆపదచ్చినప్పుడు కట్టాలల్లా సుఖాలల్లా ఉండేది బయటోళ్ళు ఎవరుండరు. చేసుకున్న భార్య ఉండాలి, చేసుకున్న భర్తే ఉండాలి. నువ్వేం రంది పట్టుకోకయ్యా. నీ గురించి నా బిడ్డ ఎంత ఏడ్చిందో, ఎంతమందిని పైసలు అడిగిందో. నువ్వు ఒక్కోనివి మంచిగా ఉంటే ఎన్నైనా తెరుపుకోవచ్చు అప్పు కానీ. సరే సరే మామా, జరసేపు వండుకోవయ్యా, గోళీలకు మత్తత్తదంతా. సరే సరే.
ఈరోజు తీసుకొచ్చింది కావచ్చు హాస్పిటల్ నుండి, కారు పంపించిన కదా. మరి నేను పోయి చూసొద్దునా? చూసొత్తే అందరూ ఏమంటారో ఏం కథనో. ఈ ఆడక్కలు అందరూ పోయి చూసొచ్చిర్రో లేదో, ఇలా అందరు పోయినాక మెల్లగా ఓ రోజు పోయి చూసొద్దాం. పాపం పిచ్చిది మస్తు భయపడ్డది, మస్తు ఏడ్చే, ఆయన ఎట్లుంటాడో ఏందో అని. ఇప్పుడు ఆపరేషన్ అయింది, బయట పడ్డాడు. దేవుని దయ వల్ల మంచిగా ఉంటే అయిపాయే.
ఓ రాజు.
ఏంది నర్సవ్వా?
రమున్నదా రమ?
రమలేదు.
ఎటు పోయింది? అయ్యో, నిన్నుండే కదా.
ఆమె పెళ్ళికి పోయింది, మా చిన్నత్త కొడుకుది పెళ్ళి ఉన్నది, అయితే పోయింది.
అవునా, ఎప్పుడు మరి నువ్వు పోవా?
రేపే పెళ్ళి, రేపు పోతా పొద్దుగాల లేచి, నాకు ఇక్కడ పనున్నది.
అవునా, అయితే అయితే.
ఎందుకు నర్సవ్వా, రమతోటి ఏమన్నా పనా?
ఏ ఏం లేదు, గా లింగన్న వచ్చిందట కదా దవాఖానకి, చూసొద్దామని పోతన్నం. అయితే మరొక మాట చెప్పలేదు అని అంటదని టచ్చిన. ఇక మల్లక్క దగ్గర పోయి మల్లక్కని తీసుకొని పోయి చూసొత్తామని పోతానా.
అవునా, పోర్రి పోర్రి.
పోర్రంటున్నావు, నువ్వు రావానయ్యా? నువ్వు పోయి చూసిరావా?
ఏమో, నాకు పని ఉన్నది, సూత్తా.
అయితే అయితే అయ్యా, లొల్లి వత్తాంటాయి పోతాంటాయి, మంచిగా ఉండాలి ఇయ్యాల రేపు అని. అట్లా పాపం ఆయనకు పానం మంచిగా లేదు కదా, అట్లా పోయి చూసి మందలిచ్చి రాలేవు.
ఏమో సూత్తా.
సరే సరే, నేను పోతాను ఇక.
మీరైతే పోలేరు, మీరు ముందుగాల పోయినాక నేను వెనక సిరి మెల్లగా పోయి చూసత్తా గాని.
ఓ మల్లక్క, ఉన్నావా ఇంట్లో? రాను రానంటూనే సిన్నదో సిన్నదో, రాములోరి గుడికొచ్చే సిన్నదో సిన్నది. కాదు కాదంటూనే
కుర్రదో కుర్రదో పల్లెట్టుకొచ్చిందో కుర్రదో కుర్రది. అరే సప్పుడు ఏది ఓ మల్లక్క? ఏంది ఇంట్లో ఏం పని చేస్తాంది? ఇంట్లో కన్నా పోయి చూస్తా. మల్లక్క, ఓ మల్లక్క, ఏం చేస్తావు ఇంట్లో? బయట గంటగనం మొత్తుకున్నా సప్పుడు చేస్తలేవు.
ఏ ఏం చేస్తలేనే, ఇప్పుడే బువ్వ తిన్నా.
అరే నేను గంటగనం మొత్తుకున్నా నీకు చెవులు వినబడతలేవా మల్లక్క? ఎవరి దాకా ఒర్రి ఒర్రి సచ్చినా.
ఏ ఇనవల్లేదే.
మళ్ళే బాపన్న ఊరికొచ్చు నేను పిలిస్తే ఏమో లేడా ఏంది?
అటే వేండే మరి, ఇప్పుడే తిన్నాడు, నాకంటే ముందుగానే తిన్నాడు ఇయ్యాల. మరి ఎటు వేండో తెలియదు, బయటకే పోయిండు, లేడు ఇంట్లో.
అయితే గాని గలింగన్న వచ్చిందట మల్లక్క, చూసేద్దాం పాలేవు.
అవునా, వచ్చిండట్నా? ఎప్పుడు వచ్చిర్రట?
ఏమో నిన్న పొద్దుగా జావల తీసుకొచ్చిరట కాదు.
అవునా, ఉత్తిగా పోతే ఎట్లా పాడైతుంది? ఇన్ని షేపులో ఇన్ని దానిమ్మ పండ్లు పట్టకపోతే మంచిగుండు గాని.
మన ఊర్లో ఏవి దొరకయాయే, మా ఆయన అటు పోతే తెమ్మని అంటారే, పోయి ఇచ్చత్తగాని. అరే వచ్చిందంటే పానం ఆగుతలేదు మల్లక్క, ఒకసారి చూసేద్దాం పా ఎట్లున్నాడు అనేది.
ఏ ఉత్తగా పోతే ఎట్లా పాడైతుంది?
అరే ఇక మన పండ్ల బదులు చెరో 100 చేతిలో వేద్దాం రాలేవు, ఆయన ఏమన్నా తెచ్చుకొని తింటాడు పాపం.
అంతే అంటావా? ఏ గదే గదే పతాకం ఆపరేషన్ చేసుకొని వచ్చే ఉట్టిగా ఓ బుద్ధి కాదే.
ఏ జున్నా పెట్టింది?
మా జున్నవ్వ రాసుకుంటాందే, బాగా రాతున్నదట, అయితే రాసుకుంటాంది.
అవునా, సరే సరే పా మరి పోయేద్దాం పా, జల్ది అటు పోయి ఇటు వద్దాం పా.
ఆ పాప, ఈ ముసలోడేడ వేండో?
ఏడబోతే ఏంది రా మల్లక్క, రాడా ఇంటికి?
ఏమోనే ఇక లేకపోతే మనసున పట్టది, ముసలోడు ఉంటేనేమో ఓర్రుడు, లేకపోతేనేమో మనసున పట్టది.
అందరూ ఇంట్లోనే ఉన్నట్టున్నారు కదా.
ఇక ఇంట్లో ఉండకపోతే బయట కూర్చుంటారే. పన్నవాయే లింగన్న?
ఏ పండలేదవ్వా, నిద్రేం అత్తలేదు.
ఎట్లుందే లింగన్న పానం జరా అలక ఉన్నదా, అప్పట్లెక్కనే ఉన్నదా? కొంచెం ఆపరేషన్ అయింది కదా, అవస్థ తక్కువైందా?
అప్పటికిప్పటికి జరా నొప్పులు తక్కువైనాయి అవ్వా మందులకు.
అవునా, ఏమన్నా తినమన్నారా మరి?
ఆ తినుమన్నారు తినుమన్నారు.
లత ఎటుపోయిందే, లత లేదా?
ఆ ఉన్న నర్సక్క, అత్తన్న అత్తన్న.
ఉన్నది, ఇప్పుడే బట్టలన్నీ విండేసింది, బుక్కడంత తింటా అని వేయింది, తింటాంది కావచ్చు.
అయితే ఏ లింగన్న, దేవుని దయ వల్ల మంచిగా ఆపరేషన్ అయ్యి బయటపడ్డావు. జరా గుండెకు ఆపరేషన్ అయింది కాబట్టి జాగ్రత్తగా ఉండాలనే, ఎక్కువ పని చెయ్యొద్దు, బరువులు ఎత్తద్దు, ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దే.
గదే గదే గాని పిల్లలు ఉండవ్వా, నేను ఇట్లుంటే ఎట్లా?
ఏం గతియే, ఎట్టనో నడుతుంది జరుగుతుంది కానీ నువ్వైతే మంచిగా కోలుకో ముందుగాల. ఎప్పుడు వచ్చిర్రే లత?
మేము పొద్దుగాల వచ్చినాం నర్సక్క.
ఎవరో ఉండి రాత్రి వచ్చిర్రన్నారు కాదే.
లేదు లేదు, పొద్దుగాల వచ్చినాం. ఏమన్నారే, మళ్ళా రమ్మన్నారా?
అబ్బో మా మళ్ళీ ముందుగానే ఊరికొచ్చింది.
ఆ రమ్మన్నారు మల్లక్క, వారం రోజులకు తీసుకురమ్మన్నారు.
ఎట్లున్నదిరా పానం లింగన్న?
కొంచెం మంచిగానే ఉన్నదే.
ఓ ఐలపురం జోడి, మీరిద్దరు కలిసి వచ్చిర్రా?
నువ్వు ఎప్పుడు అత్తివే? ఇంటికాడనే ఉంటివి.
నేను ఇప్పుడే వచ్చిన.
పైసలు బాగానే ఒడవచ్చు కదా నవ్వా?
అవునే, ఒడిచినాయే. వాళ్ళు లక్ష అన్నారు కానీ 1,50,000 దాకా ఒడిచినాయి.
ఇక కొడితే హాస్పిటల్ అన్నాక ఒడవయానే, దానికి దీనికి అని ఎన్ని పడతాయి? ఇంకా 1,50,000తోనే అయిపోయిందా కథ? మళ్ళీ పోయినప్పుడు ఎన్ని కావాలి? మళ్ళా ఇంట్లకు ఆయనకు బలానికి మందులు తిండి పెట్టడానికి మళ్ళీ ఎన్ని కావాలి?
అవును నర్సక్క, అటు ఇటు అన్ని 2 లక్షల దాకా అవుతాయి.
అయితే అవ్వా, 2 లక్షలు ఇయ్యల్ల కాకపోతే రేపు సంపాదించుకోవచ్చు. ఆయనే మంచిగుంటే అయిపోయే. ఆయన మంచిగున్నాక ఎంతసేపు తీర్పుడు.
అవును మల్లయ్య బాపు, నేను కోరుకునేది కూడా గదే. ఆయన మంచిగా అయి కోలుకున్నాక 2 లక్షలేంది, 3 లక్షలైనా మంచిదే, తేర్పుకుంటాం మేము ఎట్లనో గాని. గదే గదే. ఇక ఆయన దగ్గర అమ్మ నుంచి నువ్వు పొలం పనులు చూసుకోయే లత. ఆ కూరగాయలన్నీ పెరగవచ్చు కదా? ఆ పెరిగినాయట మల్లక్క, రేపు పోతా, రేపు పోయి తెంపుకొచ్చి అమ్ముతా ఊర్లే.
అవునవ్వా, అట్టిగుండకవ్వా, అట్టిగుంటే ఏమత్తంది? ఇయ్యాల రేపు 10 రూపాయలతోటి కూడా పనే ఉన్నది. ఆ కూరగాయలు అమ్మితే ఇంట్లకు పప్పుకో ఉప్పుకో అయితాయి.
ఆ గదే గదేనే, ఇక మస్తు పనులు ఉన్నాయి. ఇక పొలం కాడ వారం రోజులు అటే పోతిమి. ఇక చూసుకోవాలి, రేపడుతుంది అదే పని.
తిన్నవా లత? నువ్వు అంత ఎగ్గుకొచ్చినావు, మంచిగా తినే. నువ్వు మంచిగుంటే ఆయన మంచిగుంటాడు.
ఆ తింటా నర్సక్క, ఇక గీ ఆపరేషన్ అయ్యేదాకా భయమైంది. అదే అగులు బుగులు వచ్చింది. ఇక ఏమంట హాస్పిటల్కి పోయినేమో ఆయనకు గట్లని చెప్పిర్రు. ఇక అప్పటిసుంది పిసలేసింది. ఇక పిసలేత్తదే, ఎవరికైనా పిసలేత్తది.
ఈడ పండ్లన్నా ఏమన్నా తెద్దామంటే ఏం లేకపాయే లత. ఇగో శర్వందా ఇత్తమే, ఏమన్నా కొనుకరా.
ఏ ఎందుకు తీ నర్సక్క.
అట్లంటవేందవ్వా? నేను 100 రూపాయలు ఇత్తా, ఏదైనా పండో పొలము ఆయనకిన్ని పాలో మంచిగా పెట్టు కోలుకునేదాకా. మా లంగమల్లికి నాకు 50 రూపాయలు ఇవ్వమంటే ఇయ్యది. ఎప్పుడన్నా 90 తాగుతా అంటే పైసలు లేవంటది. ఇయ్యాల మంచిగానే 100 రూపాయలు పట్టుకొని వచ్చింది. ఏ ఎందుకే పైసలు, అద్దద్దు.
తీసుకో లత, లింగన్న గట్లనే అంటాడు కానీ ఏమన్నా తెచ్చిపెట్టు.
సరే సరే నర్సక్క. సరే సరే, ఇక మేము పోతాన్నమే.
ఆ పోర్రి పోర్రి.
బుడు బుంగ లెక్క మాయమైతివి బుక్కడంత తిని. నేను ఎటు పోయిండో అని నేను అనుకుంటిని. ఎటు పోయి వత్తన్నావు మరి?
ఏ ఎటు వేండవ్వా, నా దగ్గరికి వచ్చిండు. గలింగన్న వచ్చిండట, చూసొద్దాం పాయే అని అంటే సరే పా అని ఇద్దరం వచ్చినాం. మీరిద్దరు ఎట్లా దోస్తులు, మేము కూడా ఇద్దరం అట్లనే దోస్తులం. నా సోపతి అని పట్టుకొని నేను వచ్చిన.
ఓ మీ సోపతి సూపర్ ఉన్నదే.
మరి ఏమనుకుంటున్నావు? గా 100 రూపాయలకి ఏమత్తాయి అని ఇచ్చిర్రు? మనిషికో 200 ఇత్తేమో.
నీ దగ్గరుంటే ఇయ్యకపోయినావు మరి, మేము అద్దన్నాం ఏమన్నా?
నా పింఛన్ నాకే ఇత్తలేవు, నాకు ఇచ్చినాక నేను అందరికి ఇయ్యపోదునా పైసలు?
సరే సరే, పార్రే ఇక, ఇంటికాడ పని ఉన్నది.
అవునవ్వా, ఎన్నైనాయి అవ్వ పైసలు హాస్పిటల్లా? హాస్పిటల్లా 1,50,000 దాకా అయినాయి అమ్మా. అయ్యో అవునా? మరి అందరి దగ్గర అడిగి అడిగినాయి లక్ష అయినాయి కదా బిడ్డ, ఇంకా 50,000 ఎవరు ఇచ్చిర్రు? ఒక ఆయన ఇచ్చిండే అమ్మా, తెలిసినైనే. అయితే కానీ ఇవన్నీ ఎట్లా తీర్పుతావే బిడ్డ? కష్టపడితే ఏదైనా సాధించగలమే అమ్మా. అయ్యా నేను రేపడుస్తుంది పొలం పని చూసుకుంటా, ఏదన్నా పని పోతనే. సరే తీయవ్వా.
ఏమే ఒకసారిగా రాయే.
ఆగో బాబు పిలుస్తాడు, పోయి అమ్మ. ఎందుకో ఏం పనికి పిలుస్తాడో ఏమో, పోయి వస్తావు బిడ్డ. ఆ పోయే పో. ఈ రోజున రాజు నాకు సహాయం చేయకపోతే నేనేమవుదునో. అందరూ సహాయం చేసిర్రు, ఆ 10 20 అని అందరూ సహాయం చేసిర్రు. వాళ్ళకి నేను ఎప్పుడు రుణపడే ఉంటా. ఆపదచ్చినప్పుడు ఆదుకున్నోళ్ళే మనోళ్ళు అన్నట్టు రాజు నాకు ఇంత పెద్ద సహాయం చేసిండు. అయినా ఆ రుణం నేను ఎప్పుడే కూడా తీర్చుకోలేను. కానీ నేనేదో పని చేసో లేకపోతే వడ్లమ్మో ఏదమ్మో ఆయన పైసలు ఆయన కప్ప చెప్పాలే. రేపడుసుంది పొలానికాడికి పోవాలి. ఆ కూరగాయలు ఎట్లయినాయో, ఆ గడ్డ ఎంత పెరిగినాయో అన్నీ తెంపాలే.
లత, ఏం ఆలోచించుతున్నావు?
అయ్యో రాజు, ఏం ఆలోచిస్తలేను. తిన్నావా? ఇటు వచ్చినవేంది?
ఏం లేదు లత, చూసిపోదామని వచ్చిన.
సరే సరే రాజు, నువ్వు అత్తన్నావు అని మా ఆయన మనసులా మన గురించి ఏమన్నా అనుకుంటాండా ఏంది?
ఎందుకు లత, ఆయనకు మంచి లేదని నేను అత్తన్నా, కానీ ఏమన్నా అనుకుంటాడా? నీకు అట్లా అనిపిస్తుందా?
ఏమో రాజు, అనుకుంటాడు కావచ్చని కొంచెం భయమైతాంది.
మరి పోవాలా లత, రాంతి మీ ఇంటికి.
వీలైనవా రాజు?
ఏచి, నేనెందుకు ఫీల్ అవుతా లత? అవును కానీ పైసలు సరిపోయినాయా?
అక్కడికక్కడికి అయిపోయినాయి రాజు, ఒక్క రూపాయి కూడా మిగలలేదు. మళ్ళా వారానికి రమ్మన్నారు.
అవునా? మళ్ళా వారం రోజుల వరకు ఎవరిని అడుగుతావు లత? నిన్ను ఎవరు నన్ను అడగల్లా?
అద్దద్దు రాజు, నేను ఒకళ్ళని అడిగినా వాళ్ళు ఇస్తా అన్నారు.
అవునా, సరే సరేలే, ఏమన్నా అవసరం ఉంటే అడుగు లత.
అడుగుతా అడుగుతా.
పడుకున్నాడా, ఉన్నాడా ఇంట్లో?
పడుకున్నాడు రాజు. అవును గాని నర్సక్క మల్లక్క వాళ్ళందరూ వచ్చిర్రు, రమ ఎందుకు రాలేదు?
రమ లేదు లత, ఊరికి పోయింది. ఉంటే తప్పకుండా వచ్చి చూసిపోయేది.
సరే సరేలే.
నేను కూడా పోతున్నా రేపు పెళ్ళికి, 2-3 రోజులు అవుతుంది కావచ్చు రానీకి.
ఎందుకు రాజు 2-3 రోజులు పోవుడు?
ఇక పెళ్ళి ఉంది అక్కడ, ఇక పెళ్ళి చూసుకొని రిసెప్షన్ చూసుకొని వద్దామని. ఇక రమ నిన్ననే పోయింది, ఇక నేను రేపు పెళ్ళి అన్నట్టు రేపు పొద్దున పోతా అని చూస్తున్నా.
అవునా, సరే సరే.
అయ్యో ఏమైంది లత, ముఖం గట్ల పెట్టినావు?
ఆ ఏం లేదు రాజు, ఏం లేదు. చూద్దు పా మరి.
పడుకున్నాడేమో, పడుకోని కానీ ఏమైంది చెప్పు, ముఖం ఎందుకు అట్లా పెట్టినావు?
ఏ అదేం లేదు రాజు, అట్టిగానే.
అయ్యో, నేను పోతా అన్నాక నువ్వు అట్లా పెట్టినవా?
ఏమో రాజు, నువ్వు పోతా అనేసరికి నాకంత మంచిగా అనిపించలేదు కదా.
ఏ అటు పోయి ఇటు అత్తా లత, నేనెందుకు 2-3 రోజులు ఉంటా? 2-3 రోజులు ఉంటే ఈడ పని ఎట్లా చెప్పు?
నాకు భయమైంది రాజు నిజంగా.
అవునా, అట్లేం లేదు, అటు పోయి ఇటు అత్త కానీ.
ఇక పొలం కాడ పనులున్నాయి రాజు, మస్తు పనులున్నాయి. ఆ కూరగాయలు పెరిగినాయట, అవి తీసుకొచ్చి అమ్మాలే. ఇక రేపడుతుంది పని మొదలు పెట్టాలి.
అవునా, ఇక ఆయన దగ్గర ఎవరో ఒక్కరిని ఉంచి ఇక పని మొదలు పెట్టు. వాళ్ళ గడ్డి కలిసిందంటే ఎవరన్నా పిలిచి కలిపియ్యి.
పైసలు ఉండద్దా రాజు? అయ్యాల రేపు ఎవరిని కైకిలు పిలిచినా 300 400 అంటారు. ఏ నుండి తేవాలి? ఇక నేనే మెల్లగా కలుసుకుంటా. మా అమ్మ ఉండే, నేనుండే, మా బాపు ఉండే, ఇక ఎట్లనో కలుసుకుంటాం.
సరే లత, నువ్వు బక్క అవుతున్నావు లత, జరా తిను.
తింటా రాజు, తింటా.
పోషమ్మ బోనాలట కదా, తెలుసా లత నీకు?
ఏంది రాజు, ఎప్పుడు?
ఆదివారం రోజు.
అయ్యో, నాకు తెలియదు రాజు నిజంగా.
అవును, బోనాలే.
అవునా, సరే సరేలే. అవిటికి ఎన్నైతాయో పైసలు ఎవ్వలకి చెప్ప రాజు, చుట్టాలకి చెప్ప, ఎవ్వలకి చెప్ప. ఇక మాది మేమే ఓ కోడితోని కోసుకొని బోనం చేస్తా.
గంతే తీ లత. సరే మరి నేను పోతానా, రేపు పొలం కాడికి గిట్ల వత్తది.
పెళ్ళికి పోతా అన్నావు కదా?
పోతా మెల్లగా మధ్యాహ్నం వరకు.
సరే సరే.
లతను విడిచిపెట్టి ఓ బుద్ధి అయితే లేదు. ఎంత మాట్లాడినా మాట్లాడబుద్ధి అవుతుంది. దూరమే ఉండాలి, మళ్ళీ లేనిపోని ఫీలింగ్స్ పెంచుకోవద్దు.
రాజు.
ఏమైంది లత?
నీకు ఒకటి చెప్పాలి రాజు నేను.
చెప్పు లత, ఏంటిది?
ఇప్పుడు అద్దు రాజు, పుస్తకన ఎవరన్నా నిన్నారనుకో మళ్ళా వేరే ఉంటుంది.
సరే సరే, మరి ఎప్పుడు చెప్తావు?
రేపు పొద్దున మేము పొలం కాడికి వస్తాం కదా, నువ్వు వస్తావు కదా, అప్పుడు చెప్తా.
ఏ అదేదో ఇప్పుడే చెప్పరా అది లత.
లేదు లేదు, రేపే చెప్తా.
సరే సరే.
ఈ బోనాల పండుగనట ఆదివారం. ఇటేమో పనుండే, అటేమో బోనాలాయే. ఇటు నా భర్త మంచిగా లేకుండే, ఎట్లయితాయో ఏమో ఈ బోనాలు.
అవునే నర్సి, బోనాల పండుగ దగ్గరికి రావట్టే ఆదివారమేనాయే. మీ బిడ్డ వస్తుందట్నాయే. మా కొడుకు ఫోన్ చేస్తే రామ్ రామ్ అంటాండే.
అయ్యో, ఏమైందట? అచ్చిపోతే ఏమైందట ఒక రోజుకు?
ఆడెందుకు అత్తడవ్వా? ఆడ బంగ్లాలు ఉంటాడాయే, ఇక్కడికి అత్తే గూనిల్లాయే. గీ గూనింట్లు ఉంటారా?
మా బిడ్డ అత్త అన్నది మల్లక్క, ఫోన్ చేసినాం నిన్ననే, అమ్మ శనివారం రోజు అత్త అన్నది.
నాకు బిడ్డుంటైపోవే, ఈ కొడుకు మన్నువాడా, ఈ కొడుకు కోడలు రార్రే అని ఫోన్ చేస్తే రామ్ రాము పనున్నది అని అంటారు. జున్నున్నది కదా అన్నే ఇంకేంది అంటారు.
జున్ను ఉన్నది కానీ జున్ను బోనం ఎత్తుకుంటది, అన్ని ఎత్తదా? ఆళ్ళొచ్చి ఒక పూట బోనం ఎత్తుకొని ఇంత కోడో ఏదో కోసుకొని బుక్కడంత తిని పోతే సంబరం ఉండు కదా.
ఏ రాకపోతే మళ్ళీ ఎందుకే ముఖం గట్ల పెట్టినావు? నేను లేనానే నీకు?
ఇక ఉంటది కదనయ్యా, ఆ కొడుకులుండి బిడ్డలుండి లేనట్టు అయిపాయే అనిపిత్తది కదా.
ఏమోనే నర్సి, ఇన్ని బాధలు దేవుడు ఎందుకు పెడతాండో. ఆయన తడొక్కడు పుట్టకున్నా అయిపోవు, గొడ్రాలు అయి ఉన్నా అయిపోవు, ఈ బాధ ఉండకపోవు. కానీ ఉండి కూడా లేనట్టు అయిపోయిన బతుకు పాడుగాను.
ఇయ్యాల రేపు అందరు అట్లనే ఉన్నారు మల్లక్క. నేను ఓ పాట పాడతా ఇను.
పాడవ్వ ఒక మంచి పాట, రక్త సంబంధం మీద, ఇప్పుడు జరిగేటి మీద, ఇప్పుడు ఎట్లుంటారో ఒకసారి పాడవ్వా.
రక్తం పంచుకొని ఒకటే ఇంట్లో జన్మను ఎత్తి కూడా పెరిగిన అన్నదమ్ములైన అక్క చెల్లెల్ నా వేడుకేదైనా జరిగితే తప్ప కలుసుకోవడం జరగదాయే, మనసారా మాట్లాడుకోరాయే. భోజనాలకు గంట ముందు వచ్చి పని ఏదో ఉందన్న సాకుతోటి మొక్కుబడిగా భోజనం పైన వెంటనే ఉంటానంటూ వెళ్ళిపోవుడాయే. కన్న తల్లి తండ్రులను పలకరించరాయే తీరలేని సంపాదనాయే, కన్న తండ్రులను పలకరించలేని తీరలేని సంపాదనాయే. ఆనాటి ప్రేమలు ఏమాయరో, ఆనాటి ప్రేమలు ఏడవాయరో.
అవునవ్వా, మన కాలానున్న ప్రేమలు ఇప్పుడు లేకపాయే.
ఓ మల్లక్క, ఏం బాధపడకు, మా బిడ్డ వత్తది కదా, మా బిడ్డ ఈడ బోనం వండుతది, నేను వచ్చి నీకు అండుతది, నీకు అండ రాకపోతే.
ఏ అండుడెందుకు రాదవ్వా, ఇంత పసుపు అన్నం బెల్లన్నం వండితే అయిపోయే. మా మళ్ళీ ఎందుకు రంది పెట్టుకుంటాంది? ఎవరు అత్తేంది రాకపోతేందే మళ్ళీ, నేను లేనా ఏ నీకు? నాకు నువ్వు నీకు నేను ఇద్దరం బోనాల పండుగ చేసుకుందాం. మన జున్ను కూడా ఉన్నది కదా, కోడిని కోసుకుందాం, తిందాం, రాకపోంతి.
గంతే తీయ మల్లయ్య బాపు, ఇక ఏం చేద్దాం? సో చూసిర్రు కదుల్లా మన వీడియో. అయితే మాకు కొంచెం పనుండి మేము వీడియోస్ తక్కువ చేస్తున్నాం, ఏమనుకోకుర్రి. అలాగే ఈ వీడియో ఎడిట్ చేయకుండానే అప్లోడ్ చేస్తున్నాం. ఇక నెక్స్ట్ వీడియోలో మన బోనాల పండుగ ఎట్లుంటది అనేది వీడియో రాబోతుంది, సరేనా? ఆ వీడియో మీకు కావాలంటే ఈ వీడియోకు కనీసం 3000 లైక్స్ అన్న రావాలి. లైకులు బాగా వత్తలేవు, అందరూ మంచిగానే చూస్తారు కానీ.
ఇంకా మేము వేరే కంటెంట్తోని వేరే వీడియోస్ తీయాలనుకుంటున్నాం. మంచిగా కామెడీగా సాడ్ అన్నీ ఉంటాయి అందులో. ఆ వీడియోస్ కూడా త్వరలో వస్తాయి. సో మంచిగా సపోర్ట్ చేస్తూ ఉండుర్రి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, అలాగే వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయుర్రి. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.